జీవన రాగాలు ధారావాహిక 6వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొడుకు దశరథనందన మేనేజింగ్ డైరెక్టర్గా ప్రారంభమవుతున్న కెమికల్ ఫ్యాక్టరీ ఆహ్వాన పత్రికను పోస్టు ద్వారా అందుకుంటారు దశరథ రామయ్య గారు. ఆయన భార్య సుందరి పుట్టింటికి వెళ్తుంది. దశరథ రామయ్య గారి తండ్రి వెంకట్రామయ్య, తల్లి పార్వతమ్మ, సోదరి సుశీల, బావ శంకరయ్య. దశరథ రామయ్యకు నలుగురు పిల్లలు. దశరథ నందన, గోపీనందన కొడుకులు, సునంద, హిమబాల కూతుళ్ళు. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. గతంలో ఆయన వివాహం కౌసల్యతో నిశ్చయమవుతుంది. ఆమె చెల్లెలే సుందరి. దశరథ రామయ్య కౌసల్యల నిశ్చితార్థం ఘనంగా జరుగుతుంది. ఇక జీవనరాగాలు ధారావాహిక 6వ భాగం వినండి. హౌరా హౌరా బావా, ఏమి ఏర్పాట్లు ఏమి ఏర్పాట్లు, ఎంతో ఆశ్చర్యంతో పలికాడు సోమయాజులు. నవ్వుతూ బలరామశర్మ, బావా, వెంకట్రామయ్య గారి మనస్సు అందరికీ ఉండదయ్యా. ఆయన చెడ్డలో మంచిని చూసే మనిషి. కలలో కూడా ఎవరికీ అపకారం తలపెట్టడు. అపకారికి ఉపకారము నెపమన్నక చేయువాడు నేర్పరి సుమతి. ఈ సుమతి శతక సూక్తిని తూచా తప్పకుండా పాటించే మహానుభావుడు. అలాంటి ఆయన తన ఒక్కగానొక్క కొడుకు వివాహం ఎంతో ఘనంగా చేయాలనుకోవడం ధర్మమే కదా, ఆనంద పారవస్యంతో చెప్పాడు. అవునవును, వారిని గురించి చాలా విన్నాను, అభినందనాపూర్వకంగా పలికాడు సోమయాజులు. ఆనందంగా నవ్వుకుంటూ ఆ ఇరువురు పురోహితులు వెంకట్రామయ్య గారి భవంతి ముందు ఏర్పాటు చేయబడిన కళ్యాణ మండపంలో ప్రవేశించారు. అక్కడ అప్పటికే వీరికంటే ముందుగా వచ్చిన పుండరీక శర్మ, విష్ణుశాస్త్రి పార్వతమ్మ గారితో సంప్రదించి అన్నిటినీ క్రమబద్ధంగా సమకూర్చారు. పార్వతమ్మ, వందన, సుశీల, వందన తల్లి శాంతమ్మ ఆ పురోహితులకు ఎదురైనారు. బాబాయ్, పుండరీక, విష్ణు అడిగినవన్నీ ఇచ్చాను. అంటే పూలమాలలు, పూలు, పండ్లు, టెంకాయలు, అగరవత్తులు, పన్నీరు, పాలు, చందనం, కర్పూరం, ఒక్కరు, ఆకులు, బియ్యం, తలంబ్రాల బియ్యం, బిందె, గ్లాసులు, మామిడాకులు, దారపుండ. మీరు అన్నిటినీ ఒకసారి వీక్షించి ఇంకేమైనా అవసరమైతే తెలియజేయవలసిందిగా నా కోరిక, నవ్వుతూ ఆనందంగా పలికింది పార్వతమ్మ. అన్నిటినీ పరీక్షగా చూశాడు బలరామశర్మ. ఇంతలో లక్ష్మి అక్కడికి వచ్చింది. అమ్మగారు, ఈ కవరు స్టోర్ రూంలో ఉండింది, పార్వతమ్మకు అందించింది. లక్ష్మి లోనికి వెళ్ళిపోయింది. కవర్లో ఉన్న గుడ్డను బయటికి తీసి, బాబాయ్, తెరపచ్చరం. ఇలా ఈమ్మా పార్వతమ్మ అందించగా బలరామ శర్మ ఆ వస్త్రాన్ని అందుకున్నారు. అమ్మా, అన్నీ క్రమంగా ఉన్నాయి తృప్తిగా చెప్పింది. ఇంతలో ఒకతను పరిగెత్తుకుని వచ్చి, అమ్మా, అమ్మాయి వాళ్ళు వచ్చారు, అయ్యగారు మిమ్మల్ని రమ్మంటున్నారు చెప్పాడు. అలాగా, సుశీ, వనజ రండి. వేగంగా వారు ముగ్గురు శంకరయ్య ఇంటికి వెళ్లారు. వెంకట్రామయ్యను, శంకరయ్యను తదితరులను కలిశారు. వారంతా కలిసి పెండ్లి కుమార్తె కౌసల్యకు, తండ్రి ఆనందరావు, తల్లి సంధ్యలకు, వారి బంధుమిత్రులకు స్వాగతం పలికారు. వారందరికీ శంకరయ్య ఇల్లు విడిది గృహం. వచ్చిన వారంతా శంకరయ్య భవంతిలోకి ప్రవేశించారు. ఆనందరావు గారి బృందం 2 బస్సుల్లో దిగారు. వారినందరినీ ప్రియంగా పలకరించి వారికి కావలసినవి సమకూర్చి వెంకట్రామయ్య, పార్వతమ్మలు వారి ఇంటికి వచ్చారు. భజంత్రీలు వారికి నిర్దేశించిన స్థానంలో కూర్చుని నాదస్వర కచేరీని ప్రారంభించారు. మైక్ సెట్ అమర్చిన కారణంగా 2 డోళ్లు, 2 నాదస్వరాల మధురాతి మధురమైన రాగరసాలు ఆ ప్రాంతంలో మారుమోగాయి. ముహూర్త సమయం ఆసన్నమైంది. వరుడు దశరథరామయ్య మండపంలో ప్రవేశించి తన స్థానంలో కూర్చున్నాడు. మంగళ వాయిద్యాలు ముందు, ఆ వెనుక వధువు కౌసల్య, ఆమె తల్లిదండ్రులు, బంధుమిత్రులు కళ్యాణ మండపంలోకి ప్రవేశించారు. వధువు కౌసల్య వరుడి పక్కన కూర్చుంది. పురోహితులు బలరామశర్మ, సోమయాజులు వైవాహిక మంత్రోచ్చారణ మైకులో శ్రవణానందంగా వినిపిస్తున్నాయి. తల్లిదండ్రులు, బంధువులు వధూవరుల చుట్టూ చేరారు. తెర పచ్చరాన్ని పట్టుకున్నారు పుండరీక శర్మ, విష్ణుశాస్త్రి. బలరామశర్మ, సోమయాజులు జీలకర్ర బెల్లాన్ని మంత్రయుక్తంగా మొదట వరుడు వధువుకు, తదుపరి వధువు వరుణకు తలపై సవ్యంగా అమరేటట్లు చేశారు. తదుపరి ఆనందరావు అల్లుడు దశరథరామయ్య పాదాలను వెండి పళ్ళెల్లో ఉంచి కాళ్లు కడిగి కన్యాదానం చేశారు. మాంగళ్యాన్ని పుండరీక శర్మ అందరి చేత తాకించి బలరామశర్మకు అందించారు. విష్ణుశాస్త్రి అందరికీ అక్షింతలను అందించారు. సోమయాజులు బలరామశాస్త్రి గార్ల ఆదేశానుసారంగా వరుడు వధువు కౌసల్య మెడలో మాంగళ్యధారణ చేశాడు. మూడు ముళ్ళు గట్టిగా వేశాడు. బంధుమిత్రుల ఆశీర్వాదాలతో శతకోటి అక్షితలు ఆ వధూవరుల శిరస్సుల్ని తాకాయి. ప్రత్యేకంగా వరుడి తల్లి పార్వతమ్మ, తండ్రి వెంకట్రామయ్య, వధువు తల్లి సంధ్య, తండ్రి ఆనందరావు వధూవరులను సమీపించి వారి హృదయపూర్వక ఆశీర్వచనాలతో వారి తలలపై అక్షింతలను జల్లారు. తదుపరి వధూవరులు వారి తల్లిదండ్రులు, బంధుమిత్రులు శివాలయానికి వెళ్ళి జగత్మాతా పితలను దర్శించి మొక్కులు చెల్లించి ఇంటికి తిరిగి వచ్చారు. కౌసల్య కోడలుగా ఆ ఇంట కుడికాలు పెట్టి ప్రవేశించింది. తదనంతరం వివాహ విందు భోజనం ఎంతో కోలాహలంగా పరస్పర సరస సంభాషణలతో దివ్యంగా జరిగింది. సాయంత్రం 4 గంటల ప్రాంతం. దూరాన్నించి వచ్చిన బంధుమిత్రులు వెంకట్రామయ్య పార్వతమ్మలను అభినందించి వెళ్ళి వస్తామని చెప్పి వెళ్ళిపోయారు. పురోహితులకు ఘనంగా సంభావనా వస్త్రాలను సమర్పించి వారి ఆశీస్సుల్ని మరోమారు అందుకున్నారు నూతన వధూవరులు కౌసల్య దశరథరామయ్యలు. అన్ని వర్ణాల వారు సమబంతి భోజనంలో పాల్గొని కడుపు నిండా విందు భోజనం సేవించి నవ దంపతులను పార్వతీ వెంకట్రామయ్యలను నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనసారా దీవించారు. 5 గంటల ప్రాంతంలో వధూవరులు, వధువు తండ్రి ఆనందరావు, తల్లి సంధ్య, వరుడి తల్లి పార్వతమ్మ, ఆమె కూతురు సుశీల, మరో ఇద్దరు ముత్తైదువులు కలిసి 6:30 గంటలకు కావలికి చేరారు. ఆ రాత్రి కౌసల్య దశరథరామయ్యలకు తొలిరేయి. కన్నతల్లి, పినతల్లి, కౌసల్య తరఫు ముత్తైదువులు దశరథరామయ్యను వారి తొలిరేయి పాన్పు అమర్చిన గది వద్దకు తీసుకుని వచ్చారు. నాన్న, కోడలి మనస్సు ఎరిగి మసులుకోవాలి, పినతల్లి నవ్వుతూ చెప్పింది. నవ్వుతూ సిగ్గుతో తల ఆడించాడు దశరథరామయ్య. అమ్మ సౌమ్యతో గదిలోకి ప్రవేశించాడు. తలుపులు మూసి ఆ అమ్మలక్కలు వెళ్ళిపోయారు. దశరథ గదినంతా పరిశీలనగా చూశాడు. గది మధ్యన విశాలమైన పందిరి మంచం, పైన 4 పక్కల పైనుంచి కింది వరకు వేలాడుతున్న మల్లెపూల మాలలు, ఒక పక్కగా టేబుల్, దానిపైన నారింజ, దానిమ్మ, అరటిపళ్ళు, ఒక ట్రేలో లడ్లు, జిలేబీ, మైసూర్పాక్, గ్లాసులో బియ్యం, అందులో వెలిగించిన అగరబత్తులు క్రమంగా అమర్చబడి ఉన్నాయి. గదికి 4 కిటికీలు, కర్టన్లు అందంగా ఆహ్లాదకరంగా ఉన్నాయి. అంతకు మునుపే వేసిన సాంబ్రాణి వాసన గది నిండా ఉంది. గదిలో ఒక మూల నిలువుటద్దం ముందున్న టేబుల్పై పౌడర్, సెంటు, దువ్వెన క్రమంగా అమర్చబడి ఉన్నాయి. ఆ క్షణంలో దశరథ మనస్సు నిండా ఉన్నది కౌసల్య, తన ప్రియాతి ప్రియమైన అర్ధాంగి. అతని చూపులు మూసి ఉన్న తలుపుపై లగ్నమై ఉంది. కొద్ది నిమిషాల తర్వాత గది తలుపులు తెరవబడ్డాయి. కౌసల్య గదిలోకి ప్రవేశించింది. ఆమెతో వచ్చిన ముత్తైదువులు కిలకిలా నవ్వుతూ తలుపు రెక్కల్ని మూశారు. తెల్ల చీర, అదే రంగు రవిక, తలనిండా మల్లెపూలు, మెడనిండా నగలు, చేతులకు బంగారు గాజులు, కాలికి మెట్టెలు, గజ్జెల గొలుసులు, నొసటన సింధూరం, బుగ్గన కాటుక చుక్క, దివి నుండి భూమికి దిగివచ్చిన దేవకన్యలా గోచరించింది దశరథకు కౌసల్య. ఆమె చేతిలో పాల గ్లాసు ఉంది. తలుపు ముందే నిలబడి ఉన్న కౌసల్యను సమీపించాడు దశరథ. తలుపు గడియ బిగించి కౌసల్య ముందుకు వచ్చి కౌసల్యాదేవికి స్వాగతం నవ్వుతూ మెల్లగా పలికాడు దశరథ.
నవ్వుతూ చేతిలోని పాల గ్లాసును దశరథకు అందించబోయింది కౌసల్య. చేతిని వెనక్కు తీసుకుని ఇక్కడ కాదు అక్కడ పందిరి మంచాన్ని నవ్వుతూ చూపించాడు దశరథ. ముందు దశరథ, వెనుక కౌసల్య నడిచి మంచాన్ని సమీపించారు. దశరథ మంచంపై కూర్చున్నాడు. ఎదురుగా కౌసల్య నిలబడింది. తనకు ముందు మౌనంగా తల దించుకొని పాలగ్లాసుతో నిలబడి ఉన్న కౌసల్య చేతిలోని పాలగ్లాసును తన చేతిలోకి తీసుకుని కూర్చో కౌసల్య ఎంతో అభిమానంతో చెప్పాడు. కౌసల్య మౌనంగానే మంచంపై కూర్చుంది. ఇంతకుముందు మనం 4 సార్లు కలిశాం. మొదట నీవు పుచ్చకాయల బండివాడితో బేరాలు ఆడుతున్నప్పుడు నేను నిన్ను చూడ్డానికి వచ్చినప్పుడు, రెండవసారి బిట్రగుంట తిరునాళ్లలో, మూడవసారి మన నిశ్చితార్థం రోజు, నాలుగవసారి మన వివాహ వేదికపైన. ఇది మన 5వ సమావేశం. కేవలం మన కోసం, అంటే భార్యాభర్తల కోసం మన పెద్దలు ఏర్పాటు చేసిన ఏకాంత సమయం మన తొలి రేయి, అవునా? చిలిపిగా నవ్వుతూ కౌసల్య ముఖంలోకి వంగి చూశాడు దశరథ. అవునన్నట్లు తల ఊపింది కౌసల్య తల వంచుకొని. గ్లాసులోని పాలు సగం తాగి, ఇవి నీ భాగం తాగు, గ్లాసు కౌసల్యకు అందించాడు దశరథ. గ్లాసును అందుకొని పాలను గటగటా తాగేసింది. కౌసల్య ఖాళీ గ్లాసును అందుకొని టేబుల్ కింద పెట్టి చేతి వాచీ కేసు చూసి టైం 10:30 నవ్వుతూ కౌసల్య ముఖంలోకి చూస్తూ అన్నాడు దశరథ. ఏం చేయాలో చెప్పండి. తల దించుకొని నవ్వుతూ మెల్లగా చిలకలా పలికింది కౌసల్య. ఆమెకు దగ్గరగా జరిగి తన రెండు చేతుల్లోకి ఆమె ముఖాన్ని తీసుకుని ఆమె నొసటన మెల్లగా చుంబించాడు దశరథ. నీవు నా సౌభాగ్య దేవతవు. ఆ క్షణంలో అతని పెదవులు అప్రయత్నంగా పలికాయి. కౌసల్య అతని చేతుల్లో వాలిపోయింది లేడి పిల్లలా. గదిలోని లైటు ఆరిపోయింది. ఆ చీకట్లో కౌసల్య ముఖంలోకి పరిశీలనగా చూస్తూ దశరథ లైటు అన్నాడు. నేనే ఆర్పాను. ఇరువురు మంచంపై వాలిపోయారు. బిగి కౌగిలింతలో ఇరువురు ఒకటైనారు. మనసుల నిండా మధురానుభూతులు. ఆ ఇరువురు విహంగాలై వినువీధిలో ఎంతో ఆనందంగా విహరించారు. రాత్రి 2 గంటల ప్రాంతం. కౌసల్య దశరథ రామయ్య ఎదపై తలపెట్టుకుని ఉంది. మదినిండా మధురానుభూతులు. కౌసల్య, నీకు ఎంతమంది పిల్లలు కావాలి? అడిగాడు దశరథ. 10 మంది. మన పేరు నిలబెట్టేది మన పిల్లలేగా. గలగలా నవ్వింది కౌసల్య. పరవశంలో అర్ధాంగిని అక్కున చేర్చుకున్నాడు దశరథ. ఖచ్చితంగా 5 గంటలకు మన ఇంటి ముందు ఉంటాం బావా, ఫోన్లో ఆనందరావు వెంకట్రామయ్యకు చెప్పాడు. పారు, మన కొడుకు కోడలు మనవాళ్లు 5 గంటలకల్లా మన ఇంటికి వస్తారట, పార్వతమ్మను సమీపించి నవ్వుతూ చెప్పాడు వెంకట్రామయ్య. అలాగా, చాలా చాలా సంతోషం, ఆనందంగా పలికింది పార్వతమ్మ. నవ దంపతులు కౌసల్య దశరథ రామయ్యలకు కావలిలోని అమ్మాయి ఇంట్లో 3 నిద్రలు ముగిశాయి. ఆనందరావు గారు చెప్పిన ప్రకారం 2 కార్లలో ఆనందరావు దంపతులు, వధూవరులు, 4 ముత్తైదువులు వెంకట్రామయ్య గారి నిలయానికి 5 గంటలకు చేరారు. వెంకట్రామయ్య దంపతులు వారి బంధువులు వచ్చిన వారికి స్వాగతం పలికారు. వధూవరులు భవంతి సింహద్వారాన్ని సమీపించారు. హారతి ఇవ్వబడింది. ఎంతో ప్రేమాభిమానాలతో పార్వతమ్మ కోడలి చేయి పట్టుకుని లోనికి ఆహ్వానించింది. వరసైన వారు అడ్డు తగిలారు. వదినా, మీ వారి పేరేమిటో చెప్పు, కౌసల్యను సమీపించి నవ్వుతూ అడిగారు. కౌసల్య సిగ్గుతో చిరునగవుతో తల దించుకుంది. తల్లి సంధ్య కూతురి ముఖంలోకి చూస్తూ చెప్పమ్మా అంది. దశరథ రామయ్య గారు అతి మెల్లగా నవ్వుతూ పలికింది కౌసల్య. ఆ, ఇక నీవు చెప్పు, నీ భార్య పేరేమిటి? దశరథ వంక చూస్తూ అడిగారు ముత్తైదువులు. కౌసల్యాదేవి భార్య ముఖంలోకి చూస్తూ నవ్వుతూ చెప్పాడు దశరథ. అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. కౌసల్య కుడికాలుతో బియ్యపు చెమ్మును తాకింది. చెమ్ములోని బియ్యం ఇంద్రధనస్సులా గదిలో వ్యాపించింది. కౌసల్య తన గృహ ప్రవేశాన్ని చేసింది, ఎంతో ఆనందంగా భర్త చేతిని పట్టుకొని. ఆ రాత్రి విందు భోజనాలను ఎంతో ఘనంగా ఏర్పాటు చేశారు పార్వతమ్మ వెంకట్రామయ్యలు. ఆ భవంతిలో వారికి అదే 4వ రెయ్యి. నవ దంపతులు ఇరువురి మధ్య కొంత చనువు ఏర్పడిన కారణంగా బిడియం వీడి పరస్పర అవగాహనతో ఆ రాత్రి స్వర్గ సుఖాలను అనుభవించారు. మధురమైన ఊహల్లో తేలిపోయారు. దినకరుడి దివ్య తేజంతో జగత్తు మేలుకొంది. రాత్రి నిద్రలేమి కారణంగా దంపతులు అలసి వేకువన నిద్రలో మునిగిపోయారు. తలుపులు తట్టిన సవడిని విని ఇరువురు ఉలిక్కిపడి లేచారు. కౌసల్య చీరా రవికలను సరిచేసుకుని వెళ్ళి తలుపు తెరిచింది. ఎదురుగా నిలబడి ఉన్న పార్వతమ్మను తల్లి సంధ్యను చూసింది. సిగ్గుతో తల వంచుకుంది. అమ్మా, పద స్నానం చేద్దువుగాని ఆప్యాయతతో చెప్పింది పార్వతమ్మ. కౌసల్య వారిని అనుసరించింది. గది నుండి వెలుపలికి వచ్చిన దశరథరామయ్య మధుర స్మృతులతో మదినిండా ఆనందంతో వారిని అనుసరించాడు. స్నానాదులు ముగిసిన తర్వాత పూజామందిరంలో అందరూ సమావేశమయ్యారు. వెంకట్రామయ్య గారు పూజా కార్యక్రమాన్ని కొనసాగించారు. మంగళహారతి ఇవ్వబడింది. నవదంపతులు పెద్దలందరికీ పాదాభివందనం చేశారు. తర్వాత అల్పాహార సేవన కార్యక్రమం ముగిసింది. ఆనందరావు దంపతులు తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యారు. అందరూ హాల్లోకి వచ్చారు. కూర్చొని ఉన్న ఆనందరావు లేచి వెంకట్రామయ్యను సమీపించాడు. బావగారు, ఇంటికి పెద్ద బిడ్డగా పుట్టిన కౌసల్య అంటే మాకు ప్రాణం. ఆమె పుట్టిన తర్వాత నాకు వ్యాపారం బాగా కలిసి వచ్చింది. ఆమె పేరు మా తల్లిగారి పేరు. నా బిడ్డను మీరు తను ఏదైనా పొరపాటు చేస్తే సహృదయంతో మన్నించి నచ్చజెప్పి మీ బిడ్డగా చూసుకోవలసిందిగా కోరుతున్నాను.
గద్గద స్వరంతో కన్నీటితో చెప్పాడు ఆనందరావు. పక్కన ఉన్న సంధ్య రోదిస్తూ ఉంది. వెంకట్రామయ్య సోఫా నుంచి లేచి ఆనందరావు భుజంపై చేయివేసి, బావా, ఏ క్షణాన నా బిడ్డ కౌసల్య మెడను తాకి మూడు ముళ్ళు వేశాడో ఆ క్షణం నుంచి కౌసల్య మా బిడ్డగా మారిపోయింది. తన పైనున్న కండువాతో ఆనందరావు అశ్రువులను తుడిచి, మీరు ఇకపై కౌసల్యను గురించి ఎలాంటి బాధ దిగులు పడకూడదు, ఆమె మా బిడ్డ ఎంతో అనునయంగా పలికాడు వెంకట్రామయ్య. ఏడుస్తున్న సంధ్యను సమీపించి పార్వతమ్మ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది. ఆమె ముఖంలోకి చూస్తూ తన పమిటితో ఆమె కన్నీళ్లు తుడిచి, వదిన, ఇది మనమందరం ఆనందించవలసిన సమయం. ఇకపై మీ బిడ్డ నా బిడ్డ, నా మాటను నమ్ము. ఆమె చేతిలో తన చేతిని ఉంచింది. మేడపై నుంచి దశరథరామయ్య, కౌసల్య దిగివచ్చారు. కౌసల్య తల్లిని సమీపించింది. ఆమె కళ్లలో నిండి ఉన్న కన్నీటిని చూసింది. అప్రయత్నంగా కౌసల్య నయనాలు అశ్రుపూరితాలైనాయి. అమ్మ రోదిస్తూ తల్లిని కౌగిలించుకుంది కౌసల్య. వారిరువురిని సమీపించి పార్వతమ్మ కౌసల్యను తన వైపుకు తిప్పుకుంది. ఆమె కన్నీటిని తుడిచి తన హృదయానికి హత్తుకుంది. ఏడవకూడదమ్మా, వాళ్లు బయలుదేరుతున్నారు. నవ్వుతూ వారికి వీడ్కోలు చెప్పాలి. ఇకపై నేను నీ తల్లినే ఎంతో మృదు మధురంగా మెల్లగా పలికింది పార్వతమ్మ. కౌసల్య తమాయించుకుంది. దశరథరామయ్య ఆమెను సమీపించాడు. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ఏడవకు కళ్ళతోనే సంజ్ఞ చేశాడు. ఆ క్షణంలో అతని నయనాల్లో గోచరించిన అభిమానానికి కౌసల్య ముఖం చిరునగవుతో నిండిపోయింది. కొద్ది నిమిషాల తర్వాత అందరూ వరండాలకు వచ్చారు. సెలవు బావగారు, చేతులు జోడించాడు ఆనందరావు. మంచిది బావా, వెళ్ళండి. వదినా వెళ్ళి వస్తాం. వెళ్ళిరండి వదినా, నవ్వుతూ పలికింది పార్వతమ్మ. ఆనందరావు, సంధ్య, ముత్తైదువులు కార్లలో కూర్చున్నారు. కౌసల్య తల్లిదండ్రుల ముఖాల్లోకి చూసింది. జాగ్రత్త అన్నట్లు ఆ నాలుగు కళ్ళు తెలియజేశాయి. సరే అన్నట్లు కౌసల్య తల ఆడించింది. కార్లు భవంతి ఆవరణ దాటి వీధిలోకి ప్రవేశించాయి. వెంకట్రామయ్య దంపతులు చిరునవ్వుతో భవంతిలోనికి వెళ్లారు. దశరథరామయ్య కౌసల్యను సమీపించాడు. ఎంతో ఆశగా దీనంగా కౌసల్య అతని ముఖంలోకి చూసింది. తన ఎడంచేతిని ఆమె భుజంపై వేశాడు. కౌసల్య, ఏం కోరి నన్ను చేసుకున్నావు? నీ విషయంలో నేను అంటే నా వల్ల నా వారి వల్ల నీకు ఏనాడు ఎలాంటి కష్టం కలగదు. నా మాట నమ్ము. పలుకుల్లో ఎంతో ఆప్యాయత నిండి ఉంది. కౌసల్య ఎంతో సంతోషంతో తృప్తిగా నవ్వింది. ఆ ఇరువురు భవంతిలోకి ప్రవేశించారు. ఇంకా ఉంది జీవనరాగాలు ధారావాహిక 7వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.